మన గురించి ఎవడైతే మన చాటుగా మాట్లాడుతాడో, మన గురించి ఈ సమాజానికి లేదా మన చుట్టూ ఉన్న మనకి తెలిసిన వాళ్ళకి చెడుగా చెప్పడానికి ప్రయత్నిస్తాడో, అలాంటి మనుషులు మన కాలి చెప్పుతో సమానం. ఎందుకంటే మనం చెప్పుని తొడిగితే మన కాలికి తొడుగుతాం, లేదంటే మన ఇంటి పంచన వదిలేస్తాం. అంతేకాని అది బంగారు చెప్పు అయినా కూడా ఒక్కసారి మన కాలికి తొడిగిన తర్వాత మాత్రం మన ఇంట్లో ఉన్న దేవుని గూటి పక్కన మాత్రం ఆ చెప్పుని పెట్టలేం. కాబట్టి నువ్వు కూడా అలాంటి కొందరు మనుషులను నిర్మోహమాటంగా పక్కన పెట్టేయి. అలాంటి మనుషుల ఆలోచనని కూడా నీ మనసులో రానివ్వకు. నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు అలాంటి మనుషుల ఆలోచనని రానివ్వకపోతే నువ్వు నీ ఇంట్లో ప్రశాంతంగా ఉంటావు నీ వాళ్ళతో. అప్పుడు నీ ఇంటి వాళ్లకు నువ్వే దేవునివవుతావు. నీ ఇల్లే ఒక దేవాలయం అవుతుంది. ఇది నువ్వు నమ్మితే ఆచరించి చూడు. నీ మనసు కొంచెమైనా ప్రశాంతంగా ఉంటుంది. నీ ఇంట్లో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. నచ్చితే లైక్ చేసి నలుగురికి షేర్ చేయు. మళ్ళీ మరో వీడియోతో రేపు కలుద్దాం. Thank you.